Yes, My Baby social message also included in this film. So this film going to hit July eighth చూసిన తర్వాత. Yeah sir.
అందరికీ నమస్కారం అండి. వాళ్ళ నిజంగా మనం ఒక అద్భుతమైన చిత్రాన్ని చూసాం. ఇది అద్భుతమైన సినిమా అనే దానికంటే ఇది ఒక రియాలిటీ ఉన్న కథ. ఎన్నో పట్టణాల్లో ఎన్నో ప్రదేశాల్లో జరుగుతున్నటువంటి ఘోరాలు నేరాలు అన్నీ ఈ చిత్రంలో కనపడ్డాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో చూస్తుంటే ఒక హీరో హీరోయిన్ ఒక వ్యధలోంచి బయటకు వచ్చిన ఒక అమాయకురాలు భార్య, అలాంటి అమ్మాయిని ప్రేయస్ చచ్చిపోయిందని తాగుబోతున్నటువంటి ఒక హీరో ఆ అమ్మాయి అమాయకత్వాలు చేసుకొని పెళ్లి చేసుకుని తీసుకొచ్చి రావడం, ఆ సెంటిమెంటల్గా ఎంత అద్భుతంగా ఫస్ట్ హాఫ్లో నాకు తెలియకుండానే మూడు నాలుగు చోట్ల నా కళ్ళ నీళ్ళు కారిపోయాయి. అంత అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్లోకి వచ్చేటప్పటికి మనసు వికలమైపోయింది. ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, అబోధం తెలియని పిల్లల్ని ఎంత రాక్షసత్వంతో మార్చేస్తున్నారు. అందులో ఉండే హాస్పిటల్స్లో కూడా ఉండే కొంతమంది స్వార్థపరుల మూలంగా ఎంతమందికి పుత్రశోకం వస్తుంది, కడుపు కోత ఎంతమందికి వస్తుంది చూస్తే భరించలేనంత బాధ కలిగింది. తొమ్మిది నెలల బిడ్డని కడుపులో పెంచి పెద్ద చేసి ఎంత కష్టాలు పడి జన్మనిచ్చిన తర్వాత తన బిడ్డను ఎవరో ఎత్తుకుపోయారు, బిడ్డ మారిపోయింది అంటే ఆ బాధ అసలు వర్ణించలేము. ఇవాళ ఒక రియాలిటీ చూసాం. పేపర్లో అప్పుడప్పుడు చదువుతున్నాం, చాలా సందర్భాల్లో చాలా చోట్ల ఇలాంటి ఘోరాలు జరిగాయి. ఒక బుజ్జి అమ్మాయిగా ఉన్నటువంటి ఒక హీరోయిన్ కొద్ది క్షణాలు ఒక పదిహేను సెకండ్లో ఇరవై సెకండ్లో తన బిడ్డని చూసుకొని బిడ్డకు పాలిచ్చిన తర్వాత ఆ బిడ్డను మార్చేసేస్తే, ఈ బిడ్డ నా బిడ్డ కాదు, నాకు తెలుసు ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి ఆ అమ్మాయి నాకు చేసిన నటన అద్భుతంగా ఉంది. నటన కాదు, జీవించింది ఆ పాట. అలాగే హీరో కూడా చాలా చక్కగా నటించాడు. మరి కొత్త వాళ్ళు ఏమో నాకు తెలియదు కానీ అద్భుతంగా చేశారు ఇద్దరు కూడా. హీరో హీరోయిన్స్ ఇద్దరు కూడా బాగా చేశారు. అందరూ ఎవరు బాగా చేయలేదు దీంట్లో అని చెప్తే ఎవరు లేదు, అందరూ కూడా ఒకళ్ళని మించి ఒకళ్ళు అద్భుతంగా నటించారు. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూసామనేటటువంటి బాధ మాకందరికీ కూడా కలిగింది. తప్పకుండా ఈ చిత్రం విజయవంతం అవుతుంది అనే దాంట్లో ఏ విధమైన డౌట్ లేదు. తమిళనాడులో రిలీజ్ అయ్యి తమిళనాడులో కూడా మంచి రివ్యూలు వచ్చినాయి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. సురేష్ కొండేటి గారు ఏది చేసినా సెలక్షన్ అద్భుతంగా చేస్తారు. ఆయన మొట్టమొదట చాలా సినిమాలు ఇలాగే డబ్బింగ్ చేసి వాటిలన్నింటి కూడా సక్సెస్ అయ్యి ఆ తర్వాత డైరెక్టర్ సినిమాలు నిర్మించి ఎన్నో రకాలుగా చేయడమే కాకుండా సంతోషం అనేటటువంటి ఆ మ్యాగజైన్ని మొత్తం ఇరవై ముప్పై ఇరవై నాలుగు సంవత్సరాలుగా దాన్ని ఆపకుండా నడుపుతున్న ఈ వ్యక్తి సురేష్ కొండేటి.
ఇంతవరకు నాకు తెలిసి సినిమా చరిత్రలో ఒక మ్యాగజైన్ ఇన్ని సంవత్సరాలు ఉంటాం, హిందీలో ఫిల్మ్ఫేర్ విన్నాను తప్ప తెలుగులో ఏ పేపర్లు కూడా లేదు ఇప్పటివరకు. అలాంటిది దాని మీద ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, ఎలా చేయాలి, నెల నెల వారం వారం ఈ సినిమా పత్రిక రిలీజ్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి, ఒక బిడ్డను కట్టడానికి తల్లి ఎంత కష్టపడుతుందో వారం తర్వాత సినిమా పత్రిక బయటికి రావడానికి ఆయన కూడా అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నాడు. ఎన్నో రకాలుగా ఒక నటుడుగా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక ప్రొడ్యూసర్గా ఎన్ని రకాలుగా విజయాలు సాధించిన సురేష్ కొండేటి కూడా దృష్టి తగిలింది. చంద్రుడికి, సూర్యచంద్రుడికి గ్రహణం పడుతుందంటాం, పట్టింది, ఆయన కూడా గ్రహణం పట్టింది. ఆ గ్రహణం విడింది. ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ బయటికి వచ్చి ఒక మంచి సినిమాతో తనేంటో రుజువు చేస్తున్నాడు సురేష్ కొండేటి. నేను మనస్ఫూర్తిగా అతన్ని అభినందనలు తెలియజేస్తూ, అతనికంటే వయసులో పెద్దవాడు కాబట్టి అతను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఈ సినిమాతో మళ్ళీ నువ్వు రెట్టించిన ఉత్సాహంతో గ్రహణం విడిచిన చంద్రుడిలాగా, గ్రహణం విడిచిన సూర్యుడిలాగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళందరికీ కూడా ఎంత బాగా నచ్చిందో అసలు నాకు తెలియకుండా ఇంటర్వెల్ ముందు సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి కొంత కమర్షియల్ అయింది, అది కాదని అనకాని ఒక సెంటిమెంట్ డ్రామా, బిగినింగ్లో ఉన్న సెంటిమెంట్ డ్రామా ఎంత గొప్ప డ్రామా, తర్వాత కమర్షియల్ ఫైట్లు జరిగిన ఘోరాలు, అది ఫస్ట్ హాఫ్ ఒక ఎత్తు అయితే సెకండ్ హాఫ్ ఇంకొక ఎత్తు. అది అన్ని రకాలుగా సమపాళ్ళలో ఉన్నాయి. మ్యూజిక్ బాగుంది, పాటలు బాగున్నాయి, డైరెక్షన్ ప్రతి వాళ్ళు కూడా అసలు ఇన్స్పెక్టర్ చేస్తే ఆయన పెద్ద ఆయన, ఆయన ఎంత బాగా చేశాడు, ఆయన
మురళి హీరో కూడా మౌన్ రాగం మోహన్ కొడుకండి.
చాలా బాగా చేశారు ఆయన కూడా. అవునా? అదే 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 ఎందుకంటే రూట్స్, బ్రహ్మాండమైన రూట్స్ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా తక్కువ అనుకోవడానికి లేదు. చాలా గొప్ప సినిమా, మంచి సినిమా చూసాం. ఆత్మ సంతృప్తితో నేను ఇంటికి వెళ్తున్నాను. కనీసం ఇలాంటి ఘోరాలు నేరాలు జరగకుండా సమాజం సమాజాన్ని రక్షించాలి. కొంతమంది అయినా మంచి వాళ్ళు ఉంటే ఆ చెడ్డవాళ్ళు వంద మంది చెడ్డవాళ్ళు ఒక మంది మంచి వాళ్ళు ఉంటే ఇలాంటి జరగకుండా చూస్తారు అనే దానికి నిదర్శనం ఈ సినిమా. పూర్తిగా విజయవంతం అవ్వాలని, అవార్డు రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Muralimohan గారు, thank you so much.
సభకు నమస్కారం. మొన్న నేను నాలుగైదు రోజుల నుంచి ఒక మాట వింటా ఉన్నాను కొన్ని చోట్ల. ఏమిటండి?